హాయ్ అండి, Satyabhama యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఉప్పుడు పిండి నేను ఎలా చేసుకుంటాను అనే విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ ఉప్పుడు పిండికి ఇత్తడి గిన్నె అయితే చాలా బాగా పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట, అడుగంటకుండా బాగుంటుంది. నా దగ్గర ఇత్తడి గిన్నె ఉంది కాబట్టి నేను ఇత్తడి గిన్నె పెట్టుకుంటున్నాను. నేతి తిరగమూత చాలా బాగుంటుందండి. ముందు గిన్నెలో నెయ్యి వేసేసుకొని ఆవాలు వేసేసి నెయ్యి వేడెక్కిన తర్వాత ఆవాలు చితపట్లాడిన తర్వాత మినప్పప్పు అలాగే పచ్చెనపప్పు కూడా వేసేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటే ఉప్పుడు పిండికి బాగుంటుంది. అయితే నేను ఇక్కడ మనం ఎంతమందికి చేసుకుంటున్నాము అనే దాన్ని బట్టి పెసరపప్పు కొలత చూసుకొని తీసుకుంటున్నాను అనమాట. అయితే నేను పెసరపప్పు కడగలేదండి, తడిపప్పు కాదది, పొడిపప్పునే నేను ఆ విధంగా వేసేసి నేతిలో వేయించుకుంటున్నాను. అలాగే 2 ఎండుమిరపకాయలు, అదేవిధంగా కొద్దిగా ఇంగువాను, నేను పసుపు కూడా వేసుకుంటున్నాను. అదేవిధంగా చిన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుందండి, రుచినిస్తుంది. అలాగే మనం ఎంతైతే బియ్యపు రవ్వ తీసుకున్నామో దానికి రెండింతలు నీళ్లు కొలతగా తీసుకొని, అదేవిధంగా పెసరపప్పుకు కూడా కాసిన నీళ్లు కొలతకి తీసుకొని పెసరపప్పు ఉడకడానికి కూడా తీసుకొని వేసుకుంటున్నాను అనమాట. అదేవిధంగా ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఉప్పు వేసుకోవాలి. నైవేద్యం పెట్టేటట్టయితే చూసి వేసుకోండి ఉప్పు. నేను ఇక్కడ నైవేద్యం పెట్టట్లేదు కాబట్టి నేను రుచి చూసుకొని నాకు ఇంకొంచెం ఉప్పు పడుతుందని చెప్పేసి వేసుకుంటున్నాను. ఈ నీళ్లు మరిగిన తర్వాత ఇందులో బియ్యపు రవ్వ పోసేసి కలయబెట్టేసి మూత పెట్టేసేసి ఉడికించుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుందండి ఉప్పుడు పిండి. అల్పాహారంగాను తీసుకోవచ్చు, ఉపవాసాలు ఉన్నప్పుడు కూడా ఈ ఉప్పుడు పిండిని తినచ్చు అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తారనమాట. ఈ విధంగా మొత్తం పూర్తయిపోయిన తర్వాత కొంచెం పలచగా తినాలి అనుకున్న వాళ్ళు ముందుగానే ఒక రవ్వ నీళ్లు అందులో ఉండగానే స్టవ్ కట్టేసి మూత పెట్టుకుంటే సరిపోతుంది. నేను కొంచెం పొడి పొడిలాడుతూ తింటాను. అదేవిధంగా పంటి కింద పప్పులు తగులుతూ తింటే ఎవరికైతే ఇష్టం ఉంటుందో వాళ్ళు ఈ విధంగా వేయించుకుంటే పెసరపప్పుని చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా చేసుకుని తినచ్చు అన్నమాట. దీనికి నెయ్యి తిరగమూత అయితే చాలా టేస్టీగా ఉంటుంది.
చూసారా ఉప్పుడు పిండి పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో. ఈ కొలతలతో చేసుకుంటే బాగా వస్తుందండి. అంతేనండి ఈ వీడియో. Thank you.